ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. రావణుడు అంతవరకు శోకముతో ఉన్న వానరులు హర్షధ్వనులను గావించుటను చూచి దానికి గల కారణములు వెంటనే తెలుసుకొని రండు అని రాక్షసులకు ఆదేశమిచ్చెను. అంతటా ఆ రాక్షస యోధులు తమ ప్రాకారములపైకి ఎక్కి వానర సైన్యమును చూచిరి. నాగాస్త్రములచే బంధితులైన రామలక్ష్మణులు కూడా వాటి నుండి విముక్తులై ఉత్సాహవంతులై ఉండుట చూచిరి. అంతటా ఆ రాక్షస యోధులు భయముతో అక్కడి నుండి రావణుని వద్దకు వచ్చి విషయము తెలిపిరి. ఆ నిశాచరుల మాటలు విని రాక్షసరాజు తీరని విచారమునకు లోనై ఇంద్రజిత్తు అస్త్రములు దైవ వరముల వలన లభించినవి. ఆ విష సర్పముల బంధముల నుండి రామలక్ష్మణులు తేరుకొనుట ఆశ్చర్యము గొలుపుతున్నది. ఆ అస్త్రములు నేడు వ్యర్థములైనవి అని భావించెను. అంతటా రావణుడు మిగుల క్రుద్ధుడై అక్కడే ఉన్న ధూమ్రాక్షునితో, ధూమ్రాక్ష, నీవు మిగుల బలశాలివి. ఇప్పుడే రామలక్ష్మణులను హతమార్చుటకై వెంటనే బయలుదేరుము అని ఆదేశించెను. ధూమ్రాక్షుడు రావణునకు ప్రణమిల్లి సైన్యాధ్యక్షునితో రాజాజ్ఞను అనుసరించి సైన్యములు సిద్ధపరచుము అని పలికెను. అంతటా మిగుల బలశాలియగు ఆ ధూమ్రాక్షుడు సైన్యములతో బయలుదేరెను. ఆ రాక్షస వీరులు అడ్డకత్తులు, ఇనుప కర్రలు, బల్లెములు, గండ్రగొడ్డళ్ళు కలిగి రథములపై, గుర్రములపై, గజములపై ధూమ్రాక్షుని వెంట కదిలిరి. ధూమ్రాక్షుడు దివ్యమైన ఒక రథమును అధిరోహించి యుద్ధమునకు వికాటాసము చేస్తూ లంకకు పశ్చిమ దిశగా బయలుదేరెను. ఆ పశ్చిమ ద్వారముకడ హనుమంతుడు తన వానర యోధులతో యుద్ధమునకు సిద్ధముగా ఉండెను. భయంకర పరాక్రమశాలి అయిన ధూమ్రాక్ష రాక్షసుడు రణరంగమునకు వచ్చుచుండుట చూచి వానరయోధులందరూ సంతోషముతో కోలాహల ధ్వనులు గావించిరి. అంతటా వానర రాక్షస యోధుల మధ్య తీవ్రమైన యుద్ధము మొదలయ్యెను. శూలములతో, ఇనుప గదియలతో రాక్షసులు వానరులను కొట్టుచుండగా వానరులు పెద్ద పెద్ద వృక్షములతో, పర్వత శిఖరములతో ఆ రాక్షసులపై దెబ్బ తీయుచుండిరి. మహాబలశాలురైన వానరులు రాక్షసులు ఎంతగా గాయపర్చినను లెక్క చేయక యుద్ధావేశముతో రెట్టింపు ఉత్సాహముతో పోరాడసాగిరి. మహావీరులైన వానరులు విసిరిన పర్వత శిఖరములు తాకిడికి రాక్షసుల ధ్వజములు, రథములు నుగ్గు నుగ్గై మట్టి గరిచినవి. మదపటేనుగులు, అశ్వములు పిండి పిండి అయినవి. వానరులకును రాక్షసులకును మధ్య జరిగిన మహాయుద్ధము మిగుల భయంకరముగా ఉండెను. ధూమ్రాక్షుడు కదన రంగమందు ధనుర్ధారి అయి వికటాహాసము చేయుచు తన శరవృష్టిచే వానరులను నలుదిక్కులకు పారద్రోలెను. ధూమ్రాక్షుని బాణములకు గాయపడి తన సైన్యము వ్యధచెందుటను చూచిన హనుమంతుడు మిగుల క్రుద్ధుడై ఒక పెద్ద బండను తీసుకుని ఆ మహావీరుడు ధూమ్రాక్షుని రథముపై విసిరెను. ధూమ్రాక్షుడు క్షణకాలములో వచ్చి పడబోవుచున్న మహాశిలను చూసి గంతులో రథము నుండి దూకెను. ఆ శిల దెబ్బతో రథచక్రములు, అశ్వములు, ధ్వజపతాకములు నేలపాలయ్యెను. వాయుసుతుడైన హనుమంతుడు ధూమ్రాక్షుని రథమును భగ్నమునర్చిన పిమ్మట రాక్షస సేనలను సంహరింపసాగెను. ఆ వృక్షముల దెబ్బలకు రాక్షసుల తలలు పగిలిపోయెను. మహావీరుడైన మారుతి ఆ విధముగా రాక్షస సైన్యములను తుదముట్టించి ఒక మహాగిరి శిఖరమును చేతబట్టి ధూమ్రాక్షుని మీదకి దాడి చేసెను. ఆ రాక్షసుడు గదాధారి అయి బిగ్గరగా రణధ్వనులు గావించుచూ హనుమంతునిపై ఆ గదను విసిరెను. అంతటా వాయుదేవుని వలె బలశాలి అయిన హనుమంతుడు ఆ గద దెబ్బకు సరుకు గొనక తన పర్వత శిఖరముతో ధూమ్రాక్షుని శిరో మధ్య భాగమున మోదెను. ఆ శిఖరము యొక్క దెబ్బకు ఆ రాక్షసుని అవయములన్నీయును శిథిలమయ్యెను. ఆ రాక్షసుడు నేల కూలెను. ధూమ్రాక్షుడు మరణించుట జూచి రాక్షస యోధులు మిగుల భయపడి లంకలోకి పారిపోయిరి. ఈ విధముగా పావని తన శత్రువైన ధూమ్రాక్షుని వధించెను. విజయము ప్రాప్తించుటతో ఆ మహాత్ముడు యుద్ధ శ్రమను మరిచి మిక్కిలి సంతోషించెను. కపివీరులెల్లరనూ ఆ మారుతికి జేజేలు కొట్టిరి. ఈ విధముగా హనుమంతుడు ధూమ్రాక్షుని రణరంగమున ఓడించెను. రాక్షసరాజైన రావణుడు ధూమ్రాక్షుని మరణవార్తను విని క్రోధముతో ఊగిపోవుచూ ఒక మహాసర్పం వలె బుసలగొట్టసాగెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.